ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయం 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవుని నమ్ముకున్న వారికి, ఆయన యందు ఆధారపడి జీవించు వారికి ఆయన ఎప్పుడు కూడా నిత్యము సహాయకుడుగా ఉంటాడు. రాబోతున్న సమస్యల నుండి, ఇప్పుడున్న బంధకాల నుండి ఆయన విడిపించి కాపాడుతాడు. ఈ లోక పరిస్థితులు ఎలాగున్నా, ఎలాంటి భయంకరమైన పరిస్థితులను మనము చూస్తున్నా అవేవి మనకు సంబంధము లేదు. దేవుడు రక్షిస్తాడు, కాపాడుతాను, నేనున్నాను అని చాలా సుస్పష్టముగా ఈ రాత్రి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, యెరూషలేము నగరము కల్దీయుల చేత ముట్టడించబడిన సమయము జెదెకియా రాజు పాలన బలహీనపడింది. నగరము పడిపోవడము ఖాయమని ప్రవక్త అయిన యిర్మీయా హెచ్చరించాడు. ఆ హెచ్చరిక నచ్చక యిర్మీయాను రాజు సేవకులు బురదగల పాడుబడిన గనిలో పడవేశారు. ఆ రాజభవనములో ఎబెద్మెలేకు అనే కూషీయుడైన నపుంసకుడు రాజు సేవలో ఉండేవాడు. అతనికి రాజు అంతఃపురములో ఉన్నతాధికారం ఉన్నది. కానీ అతడు ఒక విదేశీయుడు. నగరము కూలిపోయే ప్రమాదములో ఉన్నప్పుడు ఇతను తన సొంత భద్రత గురించి కాకుండా దేవుని ప్రవక్త అయిన యిర్మీయా గురించి ఆలోచించాడు. ఎబెద్మెలేకు ప్రవక్త పట్ల దయచూపడము ద్వారా దేవునిపై తన నమ్మకాన్ని చూపాడు. అతను ధైర్యముగా రాజు వద్దకు వెళ్ళి యిర్మీయాను బురదగుంటలో నుంచి తీయడానికి అనుమతి పొందాడు. యిర్మీయాను రక్షించడము ద్వారా ఎబెద్మెలేకు రాజు అధికారుల ఆగ్రహానికి గురయ్యే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడు. కానీ అతను మనుషుల కంటే దేవునికి ఎక్కువ భయపడ్డాడు. అతని ఈ విశ్వాస కార్యానికి ప్రతిఫలముగా యెహోవా యిర్మీయా ద్వారా అతనికి ప్రత్యేకమైన వాగ్దానం పంపాడు.
నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అని. కొద్ది రోజుల్లోనే యెరూషలేము నగరము కూలిపోయింది. కల్దీయులు లోపలికి వచ్చి రాజును బంధించారు, నగరాన్ని దోచుకున్నారు, మరి నివాసులను ఖడ్గముతో సంహరించారు. భయంకరమైన ఆ రోజున ఎబెద్మెలెకు ప్రాణము ప్రమాదములో ఉంది. కానీ దేవుని వాక్కు అతనికి రక్షణ కవచమైంది. శత్రు సైనికులు నగరాన్ని దోచుకుంటున్నప్పుడు యెహోవా ఎబెద్మెలెకుకు ప్రత్యేకమైన కాపుదలనిచ్చాడు. కల్దీయుల నాయకులు అతనిని విడిచిపెట్టారు. ఖడ్గము అతన్ని తాకలేదు. దోపుడు సొమ్మును దక్కించుకున్నట్లుగా దేవుడ భయంకరమైన విపత్తు మధ్య నుండి అతని ప్రాణాన్ని ప్రత్యేకంగా రక్షించాడు. అతని విశ్వాసమే అతనికి రక్షణ మార్గమైంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎబెద్మెలెకు కథ యెహోవా వాగ్దానాన్ని మనకు అన్వయిస్తుంది. ఆయన మనకు రెండు గొప్ప వాగ్దానాలు చేశాడు. మొదటిది కార్యమును బట్టి విమోచన. ఎబెద్మెలెకు తన రక్షణ కోసము కాదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి యిర్మీయాకు సహాయము చేయడంలో నమ్మకము చూపాడు. మన జీవితంలో ఇతరులకు దయ చూపడము, దేవుని చిత్తానికి విధేయత చూపడము ద్వారా మనము ఆయనపై నమ్మకము చూపిస్తే నిశ్చయముగా ఆయన మనల్ని ప్రతి ఇబ్బంది నుంచి, అనారోగ్యం నుంచి, ఒంటరితనము అనే యుద్ధాల మధ్య నుండి తప్పిస్తాడు. రెండోది దైవిక సంరక్షణ. నీ ప్రాణమును నువ్వు దక్కించుకుందువు. ఈ లోకము పాపము, విపత్తులు మరియు భయాలతో నిండి ఉంది. కానీ మనము దేవుని నమ్ముకుంటే ఆయన మన ప్రాణాన్ని ప్రత్యేకముగా విలువైన దోపుడు సొమ్ము వలె కాపాడుతాడు. ఆయన దృష్టిలో మన ప్రాణము చాలా విలువైనది. మన బలము కాదు, మన నమ్మకమే మనకు రక్షణ. ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు దేవునిపై సంపూర్ణముగా నమ్మకముగా ఉంచడానికి సిద్ధముగా ఉన్నారా? అయితే వాగ్దానాన్ని విశ్వసించి ధైర్యముగా జీవించాలని దేవుడి రాత్రి కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క పరిస్థితి బహుశా ఇలానే ఉందేమో. అన్ని సమస్యలు చుట్టుముట్టిన పరిస్థితి నీ చుట్టూ, ఎక్కడ ఎవరికి మనశ్శాంతి లేని స్థితి, ఎవరు కూడా ఈ లోకములో చెలరేగుతున్న అనారోగ్య సమస్యల నుండి, కొత్తగా పుడుతున్న వ్యాధుల నుండి తప్పించుకోలేకపోతున్నారేమో. మరణము అనివార్యము అన్నట్లు పలు రకాల శోధనలు ఇబ్బందులకు గురి చేస్తున్నాయేమో. అయినా భయపడకు, బాధపడకు, ఏమాత్రము కృంగిపోకు. ఎందుకో తెలుసా? నువ్వు నమ్ముకున్న నీ దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి నిన్ను తప్పించబోతున్నాడు.
ఏ అనారోగ్యము, ఏ ప్రమాదము చేతిలో, ఎటువంటి ఖడ్గము వంటి సమస్య చేతిలో పడకుండా నీ ప్రాణమును నువ్వు దక్కించుకొనబోతున్నావు. నువ్వు ఊహించినట్లు, నువ్వు అనుకున్నట్లు, నీ హృదయంలో ఆలోచిస్తూ భయపడుతున్నట్లు ఏమీ జరగదు. ప్రశాంతముగా ఉండు. ఇశ్రాయేలీలపై బబులోను రాజు దండెత్తి వారి వారిని చెరగా కొనిపోవడానికి సిద్ధముగా ఉన్నాడు. దానిని బట్టి దుఃఖించాల్సిన అవసరము లేదు అని అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఇశ్రాయేలులైన వారికి దేవుడు తోడుగా ఉంటాడు అని దేవుడు భరోసా ఇస్తున్నాడు. దానికి కారణము వారు దేవాది దేవుణ్ణి, సర్వశక్తిగల దేవుణ్ణి, సజీవుడై ఉన్న దేవుణ్ణి నమ్మడము వలన. ఎంతోమంది ఈ రాత్రి తమకున్న సమస్యలను చూసి భీతి చెందుతూ ఉంటారు. లోక సమస్యలను చూసి భయపడుతుంటారు. ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది, బలహీన పడిపోతున్నామని ఫీల్ అవుతారు. అయితే అవన్నీ ఈ లోకస్తులకు బహుశా జరుగుతాయేమో, కానీ నిజ దేవుణ్ణి నమ్ముకున్న నీకు ఏ సమస్య దేవుడు రానివ్వడు. ఈ లోకమంతా కూడా సమస్యల్లో ఉన్న దేవుడు నీ పక్షాన ఉంటే నిన్నెవరూ ఏమీ చేయలేరు. బబులోను చెరకు ఇశ్రాయేలీలు వెళ్ళినప్పటికీ దేవుని రక్షణ వారికుంది. వారిని ఆయన కాపాడుతూ వచ్చాడు. చివరకు తమ దేశమునకు దేవుడు తిరిగి వారిని తీసుకుని వచ్చాడు. ఈ లోకములో ఎంతోమంది మనుషులను నమ్ముకొని మోసపోయిన వారుగా ఉన్నారు, సిగ్గుపడేవారుగా ఉన్నారు. వారేదో చేస్తారు, వీరేదో చేస్తారు, అటు ఇటు తిరిగి అలసిపోయిన వారుగా కూడా ఉన్నారు. చివరకు వారి నుండి ఏ సహాయము రాక, ఏమి పొందుకోలేక రిక్త హస్తాలతో ఒంటరిగా మిగిలిపోయి అవమానపడ్డారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నమ్ముకొని సిగ్గుపడ్డవారు, మోసపోయిన వారు ఎవరు కూడా లేరు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ పరిస్థితి ఏంటో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీతోనే మాట్లాడుతున్నాడు. దేన్ని బట్టి భయపడుతున్నావో, ఏ విషయాన్ని బట్టి నువ్వు కృంగిపోతున్నావో, ఏ శత్రువు నీ కాని చేయడానికి చూస్తున్నారేమో, దేవుడు నీతోనే ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను తప్పిస్తాడు. అయితే నీవు మనుషులపైన నమ్మకము పెట్టుకొనక నీ ఆస్తి పాస్తులపై, అనారోగ్య పరిస్థితులైనా, కుటుంబ పరిస్థితి అయినా, ఉద్యోగంలో సమస్యలైనా ఏవైనా సరే ఆయన దగ్గర ఈ రాత్రి మొరపెట్టు. నీ ప్రాణమును నువ్వు దక్కించుకుంటావు. ఏ ఖడ్గము వంటి సమస్య నిన్నేమి చేయలేదు. కాబట్టి ఈ రాత్రి దేవుణ్ణి నమ్ముకున్న నీవు ఎంత మాత్రము భయపడవలసిన పని లేదు. దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకే వాగ్దానము చేస్తున్నాడు.
ప్రతికూల పరిస్థితులను చూసి ఎంత మాత్రము అధైర్యపడవలసినటువంటి పరిస్థితి లేదు. దేవుణ్ణి నమ్ముకొని ధైర్యముగా జీవించు. నిశ్చయముగా నీకున్న ప్రతి సమస్య నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. భయపడకు. యేసయ్య వైపు చూస్తూ ముందుకు సాగు. సర్వశక్తుని నీడను ఆశ్రయముగా చేసుకొని సేదతీరు. దేవుడే ప్రతి విషయములో నీ పరిస్థితిని అనుకూలముగా మారుస్తాడు. దేవుడు విన్న వాక్యము మన జీవితంలో దీవించి ఆశీర్వదించి ఫలింపజేయలాగున వాక్య భాగమును బట్టి ప్రార్థించుకుందాం. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే చోట కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన ప్రేమగల కృపగలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన సర్వశక్తివంతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి బలపరిచి ఆదరించినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నిన్ను నమ్ముకున్న వారిని నిశ్చయముగా మీరు తృప్తిపరుస్తానంటున్నారు. అయ్యా, నిన్ను నమ్ముకున్న వారు ఏ ఖడ్గము చేత పడరని, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు వారి ప్రాణాన్ని దక్కించుకుంటారని మీరు మీ వాక్యము ద్వారా సూటిగా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచినందుకై మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక రుగ్మతుల చేత బాధింపబడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా వారు రాయబోయే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుంచి బిడ్డలను విడిపించమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ సిలువ వైపు త్రిప్పే కృప, శక్తిని, బలమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో నా తండ్రి నీ బిడ్డలపై దాడులు జరుగుతున్నాయి. జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రువు నుంచి నీ బిడ్డలను నీవే కాపాడి నీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నా. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ఆశ కలిగి ఉన్నారో వారి ప్రతి ప్రార్థనను ఈ రాత్రి మీరు ఆలకించి వారి న్యాయమైన ప్రతి కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.